మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ప్రభు కృపను బట్టి మరి మీరు ప్రభువులో ఎంతగానో బలపడుతున్నారని, ఆధ్యాత్మికంగా ఎంతో మరి మేలులు పొందుకుంటున్నారని, మీ ఆత్మలో ఎంతో బలమును పొందుకుంటున్నారని ప్రభు నామాన్ని బట్టి మేము ఎంతో విశ్వసించి నమ్మి మరి ఈ వాగ్దానాలు ఇంకా చేయడానికి ప్రోత్సాహకంగా మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. అత్యంత ముఖ్యంగా మరి మీరు ఎంతో కష్టంలో, దుఃఖంలో, కన్నీటిలో, మరి వేదనలో, అపవాది పోరాటాలతో విరిగి నలిగి వేసారిపోయి అలసిపోయి సొలసిపోయి అపవాది మీ మీద చేస్తున్నటువంటి దాడులకు మరి ఆ పోరాటాలకు మరి విజయం కోసం ఎదురు చూస్తూ ఎంతో నలిగిపోతున్నారా? వాడి కుట్రలకు కుతంత్రాలకు మరి బలి అయ్యే పరిస్థితుల్లో మాకు దిక్కెవరు అంటూ వేదన చెందుతున్నావా? అయితే నీతోనే దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థనాపూర్వకంగా మనపూర్వకంగా మరి దేవుని నామంలో ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ మరి యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనంలో చూద్దాము. వారు నీతో యుద్ధము చేయుదురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై యున్నందున వారు నీపైన విజయము పొందజాలరు, ఇదే యెహోవా వాక్కు. వారు నీతో యుద్ధము చేయుదురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయము పొందజాలరు. ఈ లోకంలో అపవాది అనేక రకాలైనటువంటి పోరాటాలు మన మీదకి, మాయోపాయాలు, కపటోపాయాలు, సహోదరుల దాడులు, అనేక రకాలైనటువంటి మరి దాడులు మన మీద జరుగుతున్నప్పుడు మనము పోరాడి ఒకవేళ అలసిపోయావేమో, అయితే దేవుడు నీకు తోడుగా ఉన్నందున వారు నీ మీద పోరాటం చేస్తారంట, యుద్ధము చేయాలని ట్రై చేస్తారంట, యుద్ధము చేస్తారంట. ఏ విధంగా? మాటల యుద్ధము, మరి మానసికమైన ఒత్తిళ్లు, అనేక కార్యక్రమాలు, మనల్ని అవమానించటం, నిందించటం, హేళన చేయటం, దూషణ మాటలు అనటం, ఇవన్నీ రకరకాల యుద్ధాలు మన మీద చేస్తారంట. బట్ దేవుడు నీతో ఉండటం ద్వారంట వాటన్నిటి మీద విజయము రాదంట. నిన్ను ఎన్ని రకాలుగా వారు నిన్ను ఒంటరిని చేయాలని చూసినా, నిన్ను ఏదో విధంగా నిన్ను టార్గెట్ చేసి బలహీనపరచాలని చూసినా, కొన్ని గ్రూపులు నీ మీదకి లేస్తూ ఉన్నప్పుడు, కొన్ని మన ముందైతే మంచిగా ఉన్నట్లే ఉండి మన వెనుక వెళ్ళి రకరకాల కార్యక్రమాలు మన మీద మరి వ్యతిరేకతలు, దాడులు, మరి తిరుగుబాటుతనము, అనేకమైన విమర్శలు, చెడ్డ ప్రచారాలు, రకరకాల ప్రయత్నాలు అపవాది వాడు చేస్తూ ఉంటాడండి. సహోదరులను ఉపయోగించుకొని ఇంకా బయట నుంచి ఎవ్వరు రారు.
సహోదరుల్ని ఉపయోగించుకొని అపవాది వాడు వాళ్ళ బలహీనతల్ని వాడుకొని మన మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే దేవుడు నీకు తోడుగా ఉన్నందున వాటన్నిటిపై నీకు విజయం అంట. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతుంది, భయపడవద్దు. ఏది నీ మీద పోరాటం చేస్తున్నా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి విజయం నీదే. ఏది కూడా నీ మీద విజయం పొందది. కనుక ఈరోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను విడిపించుటకు నేను తోడై ఉన్నందున వారు నీ మీద విజయము పొందజాలరు. ఏది కూడా నీ మీద విజయం పొందజాలదు. దేవుడి ఇట్టి వాగ్దానాన్ని దీవించి ఆశీర్వదించి మన జీవితాల్లో నెరవేర్చునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన దేవ, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఎంతమంది అయా శరీరంలో అనారోగ్యంతో పోరాడుతున్నారో ప్రభా, ఆ బిడ్డలకు విడుదల దయచేయ్యా. అయా అనారోగ్యాల నుంచి విడుదల దయచేయండి తండ్రి. ఆయా ఆత్మీయ పోరాటాల నుంచి విజయం దయచేయ్యా. ఆధ్యాత్మిక ఎదుగుదలను దయచేయండి తండ్రి. ఆత్మలో విడుదల నాయన కలుగ చేయండి ప్రభా. అయ్యా పాప శాప రోత బ్రతుకుల నుంచి విడిపించు ప్రభా. అయ్యా విడిపోయిన కుటుంబాలని కట్టండి అయ్యా. కోర్టు కేసుల దాకా వెళ్ళిన విడాకులని దురాత్మలను బంధిస్తున్నామయ్యా. మారు మనసు రక్షణ కార్యాలు జరిగించండి అయ్యా. కుటుంబాల్లో మీరు తోడుగా ఉండండి, సంఘాలలో మీరు తోడుగా ఉండండి, విశ్వాసుల జీవిత యాత్రలో, విశ్వాస యాత్రలో మీరు తోడుగా ఉండండి అయ్యా. భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి అయ్యా. సేవకుల్ని మీరు ఆశీర్వదించండి. గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి ప్రభువా. అయ్యా వ్యాపారస్తులను, ఉద్యోగస్తుల్ని మీరు ఆశీర్వదించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. భారతదేశంలో ప్రతి డిపార్ట్మెంట్ను మీరు ఆశీర్వదించండి అయ్యా. అయ్యా ఎంతమంది ప్రభువా నీ పాద సన్నిధిని కనిపెట్టుకుని ఉన్నారో ఆ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. మూయబడిన గర్భాలను తెరవండి అయ్యా. అయ్యా నాయన వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి. స్టూడెంట్స్ని మీరు ఆశీర్వదించండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా తండ్రి. మణిపూర్ని మీరు ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా ఎంతమంది అయితే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారో ఆ బిడ్డలను సమృద్ధితో నింపండి. కథలను, ఫైళ్లను కదిలించండి. ఆయా వ్యసనాలకి బానిసలైపోయిన బిడ్డలకు విడుదల దయచేయండి. ఆయా బ్యాడ్ రిలేషన్స్, బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి విడుదల దయచేయండి ప్రభువా. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని అయ్యా బైబిల్ క్విజ్ కండక్ట్ చేయటంలో మీ శక్తి, మీ బలం, మీ ఆరోగ్యం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా కుటుంబం మీద కూడా నీ చల్లని చూపు ఉంచమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise the Lord.